హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇక్కడ ఎగ్జిబిషన్ అవుతుందండి. లాస్ట్ టైం మా అపార్ట్మెంట్లో పెట్టింది, ఈసారి పక్కన వేరే వాళ్ళ అపార్ట్మెంట్లో పెడితే రమ్మంటే వచ్చిన నేను. లోపలికి వెళ్తున్నా చూడ్డానికి, ఏమేమి ఉన్నాయో చూపిస్తా. దసరాకి చీరలు అట్లా షాపింగ్ చేయాలనుకుంటే ఇట్లాంటి ఎగ్జిబిషన్లలో అన్ని బాగా దొరుకుతాయండి, తీసుకోవచ్చు. వెళ్దాం లోపలికి.
ఇవాళ రేపు బిజినెస్లో ట్రెండ్ మారిందండి. కస్టమర్ల దగ్గరికే బిజినెస్ మ్యాన్స్ వస్తున్నారు. అట్లా ఈ ఎగ్జిబిషన్స్ ఇట్లా కండక్ట్ చేస్తున్నారు అపార్ట్మెంట్లలోకి వచ్చి. ఆ గాయత్రి గారిని కలుద్దాము.
నువ్వు సీరియల్లో చేస్తారు, అందరికి తెలుసు కదా. ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసిండ్రు.
హాయ్ అండి, నా పేరు గాయత్రి అండి, గాయత్రి అల్లూరి. నేను సీరియల్ యాక్టర్స్, మూవీస్ కూడా చాలా చేశాను. ఇప్పుడు మేము మగువ మెగా మేళా అని ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇదే ప్లేస్ లో నేను థర్డ్ ఎగ్జిబిషన్ మాట అండి. బయట కూడా మీ ఫ్లోటిల్ అపార్ట్మెంట్ లో టూ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేశాను.
ఓకే, టూ చేసాను.
బయట ఆల్రెడీ ఒక త్రీ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసామటండి. ఆతిగిరిధారాలో ఒకటి కండక్ట్ చేసాము అండ్ ఆనంద పోయిటిలో next next exhibition twenty eighth అండి.
next next exhibition ఎప్పుడో announce చేస్తా.
Twenty eighth A S B L apartment, lake side apartment మాట అండి. మనకి ఖాజాగూడలో ఉంటుంది ఏఎస్బిఎల్ లేక్ సైడ్ మాట అండి.
ఏ ఓకే
అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా చాలా మంచి గేటెడ్ కమ్యూనిటీ.
ఓకే అండి.
అంటే నాకు చాలా చాలా బాగా తెలుసు. మా ఎగ్జిబిషన్ కన్నీ కూడా రెగ్యులర్ గా వస్తుంటారు, మా ఐటమ్స్ చూస్తుంటారు, పర్చేస్ చేస్తూ ఉంటారు. ఏదైనా చూపిస్తానంటే చక్కగా మీకు నచ్చిన స్టాల్స్ కూడా చూపించండి. చూడండి, చక్కగా లోన చాలా ఐటమ్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ అవి కూడా ఉన్నాయి. అంటే ఒక చిన్న పాయింట్ చూపిస్తారు చూడండి.
చూసిండ్రా, బిర్యానీ కూడా టేస్ట్ చూపిస్తున్నారు. ఇక్కడ టేస్ట్ చూపించి టేస్ట్ నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇంటి దగ్గర ఇంటికి పంపిస్తారంట. ఇట్లా ఇది ఎంట్రన్స్లోనే ఉందండి. వాసనలు అయితే గుమగుమలు ఆడిపోతున్నవి. ఇక లోపలికి వెళ్దాము. లోపలైతే ఇట్లా ఆర్నమెంట్స్, కమ్మలంటే పిల్లలకు జ్యువెలరీ, పూసలు అవి ఇవి చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వచ్చి ఇక్కడ షాప్స్ కూడా పెట్టుకోవచ్చండి. పెట్టుకోవాలంటే ఒకవేళ పెట్టుకునే ఉద్దేశం ఎవరికన్నా ఉంటే గాయత్రి గారి నెంబరు ఇస్తా నేను, ఎప్పుడు మీరు అడిగితే పెట్టుకోవచ్చండి. చాలా చాలా దూరం నుంచి వచ్చి పెట్టుకున్నారండి. వనస్థలిపురము, దిల్సుఖ్ నగర్ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రండి. కూకట్పల్లి నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి పెట్టిండ్రండి. ఇట్లా మీకు తెల్వా ఈ పబ్లిసిటీ కూడా అవుతుందండి ఇక్కడ ఎగ్జిబిషన్లలో పెడితే. లాస్ట్ టైం మా అపార్ట్మెంట్లో పెట్టినప్పుడు పోచంపల్లి వీవర్స్ వచ్చి పెట్టిండ్రండి. ఈరోజైతే గద్వాల్ వీవర్స్ కూడా వచ్చి పెట్టిండ్రండి. వీవర్స్ నుంచి డైరెక్ట్ తెచ్చి పెట్టినాము అని అన్నారు. ఇంకా ఇటువైపు మా ఫ్రెండ్ తెలిసిన అమ్మాయి కూడా ఇక్కడ స్టాల్ పెట్టిందండి. యాక్చువల్గా ఈరోజు నేను కట్టుకున్న చీర ఉంది కదా, అది ఈ అమ్మాయి దగ్గరనే తీసుకునింటి. సరే ఇంకా వాళ్ళతోటి సరదాగా ఏదో మాట్లాడుకుంటూ చూస్తున్నాం చీరలు. ఇవి చీర అయితే నచ్చింది నాకు.
చూస్తున్నా నేను. మా ఫ్రెండుని కూడా తీసుకొని వచ్చిన, అల్వేల్ గారని, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, నానమ్మ వంటకాలు అని. ఒకవేళ మీకు ఎప్పుడన్నా కనపడితే చూడండి. ఇంకా ఈ చూడండి చిన్న చిన్న వెండి సామాన్ కూడా అండి, ఒరిజినలే ఇది. వాళ్ళు కూడా స్టాల్ పెట్టిండ్రు. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ పెట్టిండ్రండి. పూసల దండలు, లాకెట్లు, అసలు చూస్తుంటే గోల్డ్ని తలదన్నేట్లా ఉన్నాయండి అవన్నీ కూడా చూస్తున్నాము. నాకు అందులో ఒకటి ముత్యాలది హారం నచ్చింది, చూద్దామని చెప్పేస్తే మా ఫ్రెండ్ ఉండి వేసుకొని చూడు మెడకు అని అన్నది. అంటే ట్రై చేసిన నేను మెడలో వేసుకొని
వేసుకోండి, ఒకసారి వేసుకోండి.
ట్రై చేసిన అంతే. మా పిల్లలకు చూపెట్టకుండా వాళ్ళు నచ్చకుండా నేనేది కొననండి.
ఎంతండి?
ఈవెన్ చీరలు కొన్నా కూడా మా చిన్నమ్మాయి ఆన్లైన్లో ఉంటుంది కదా, తనకు చూపించి తీసుకుంటా. తీరా అది మెడకు పెట్టుకునేసరికి కొంచెం మళ్ళీ రాలేదు తీయడానికని ఆమె హెల్ప్తో తీసుకుంటున్నా అట్లా. యాక్చువల్గా ఇవాళ కొనడానికి అయితే రాలేదండి, చూసిపోదామని వచ్చిన విండో షాపింగ్ అని. అసలు అప్పుడప్పుడు విండో షాపింగ్ చేస్తూ ఉండాలండి. నాకు బాగా అనుభవం అయింది మా చిన్నమ్మాయి పెళ్ళప్పుడు. ఇక్కడనే ఓయూ కాలనీలో ఒక అమ్మాయి షాప్ తీసేస్తుంది, ఆఫ్ రేట్కి ఇస్తుంది అని ఎవరో చెప్తే వెళ్ళి తీసుకున్నామండి. మోసం చేసింది మమ్మల్ని. వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టి తీసుకున్నాము, పదిహేను వందలు అట్లా పెట్టి చెప్తే. తర్వాత చూస్తే దిల్సుఖ్నగర్కి వెళ్ళి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర అడిగితే అవి ఏడు వందల రూపాయలే ఉన్నాయండి ఆ చీరలు. అట్లా మోసపోయినప్పుడు నేను. Home decor items, candle stands చూసిండ్రు కదా ఇందాక. ఈ టపర్వేర్ షాప్ అండి. ఆ అమ్మాయితో మాట్లాడినా, నేను కూడా నాలుగైదేండ్లు బిజినెస్ చేసినామా టపర్వేరు. వారం వారం వెళ్ళి టార్గెట్ అది ఇచ్చేది. టార్గెట్ రీచ్ కావడానికి చాలా కష్టపడే వాళ్ళము. దూరం దూరం నారాయణగూడకి వెళ్ళి తెచ్చుకునేదాన్ని నేను. పక్కనే ఈ బుడ్డి ఫ్రాక్ అయితే ముద్దుగా అనిపించింది, కానీ మా ఇంట్లో ఆ చిన్న సైజు పిల్లలు లేరని అనిపించింది. ఇక తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చి ఇంకా ఆర్నమెంట్స్ మా ఫ్రెండ్ ట్రై చేస్తుంటే చూసినాము. అవైతే బాగా నచ్చినాయండి ముత్యాలు అట్లా. దానికి కింద లాకెట్ ఇప్పుడు నా మెడలో వేసుకున్నది కూడా జస్ట్ అలాంటిదే. తర్వాత మా చిన్నమ్మాయి ఏదో హ్యాంగింగ్స్ ఏమన్నా ఉంటే చూడమ్మా అంటే హ్యాంగింగ్స్ అవి ఇక్కడ తీసుకున్నా అండి. ఇంకా అవి తీసుకొని బయటికి వచ్చేసినాము. ఇట్లా అప్పుడప్పుడు కొన్నా కొనకపోయినా ఇట్లాంటి ఎగ్జిబిషన్స్కి అది పోతుంటే మార్కెట్లో ట్రెండ్ అనేది ఏంది తెలుస్తుంటుందండి. అందుకే ఇలాంటి ఎగ్జిబిషన్లు పెడితే మా అపార్ట్మెంట్లో పెట్టినా తప్పకుండా అటెండ్ అవుతా నేను.
ఈ రోజు అయితే చీరలు కొనలేదు, కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ కొన్నా, ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను. Okay okay bye.
Thank you అండి. Thank you అండి.
అట్లా ఎగ్జిబిషన్కి పోయి వచ్చిన అండి. పోయి వచ్చి ఎగ్జిబిషన్లో మా ఫ్రెండ్ అయితే ఒక చీర తీసుకున్నది, చూసినాం కదా, నేను పట్టుకొని చూసింది, అప్పటికే బిల్లు వేయించుకున్నాము. తర్వాత నేను కొన్ని ఇయర్ రింగ్స్ తెచ్చిన అండి. మా అమ్మాయికి ఫోన్ చేసి అడిగి తీసుకున్నా. డ్రెస్ల మీదకి ఎప్పుడన్నా సింపుల్గా వేసుకోవడానికి వస్తాయని రెండు మూడు జతలు అట్లా తీసుకున్నా. మొన్న తీసుకున్నా కదా చీరలు కూడా, మొన్న శైలజ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా కదా అని చెప్పేసి చీరలు కూడా ఏం చూడలేదండి నేను, నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేకుండే. ఆ గాయత్రి గారు రమ్మని పిలిచిండ్రు మొన్న, తప్పకుండా రండి ఈవెంట్కు అని అంటే సరే చూద్దాంలే అని వెళ్ళినా అండి. ఇక కమ్మలు తీసుకొచ్చిన రెండు మూడు జతలు. చిన్న ఇదొకటి, ఇదొక జత, ఈ ఒకటండి. మా చిన్న అమ్మాయి తీసుకోమని అన్నది. ఆఫీస్కి వెళ్ళినప్పుడు మెడకి ఈ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటానంటే ఇవాళ రేపు పిల్లలు మెడకి ఏం వేసుకోవట్లేదండి. ఇంకా అట్లా ఇయర్ రింగ్స్ పెద్దగానే ఉన్నాయి కదా, పెట్టుకుంటే ఇంక మెడకి ఏం వేసుకోవాల్సిన పని లేదు. అది కాక మా చిన్న అమ్మాయి ఎట్లా అంటే మెడ ఇట్లా చిన్నగా పెట్టించుకుంటుంది, ఎక్కువ బ్రాడ్గా ఉండదు తనది. ఇంకా అక్కడ చలి దేశం కదా, ఇంకా ఫుల్ స్వెటర్స్ అవే కవర్ అయి ఉంటాయి. ఇంకా అట్లా అని చెప్పేసి మెడకైతే ఏం వేసుకోదు, చెవులకు ఒకటి తీసు తెచ్చిపెట్టమ్మా అంటే తీసుకొచ్చిన. ఇట్లా చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.